తీసా అంటే మేము అన్నాం కదా సార్ ఇంతవరకు cm revanth reddy రావాలి, మేము మా కష్టాలని ఆయనకు చెప్పుకోవాలి. తను డబల్ బెడ్రూమ్ ఇస్తే అది మా ప్రాపర్టీ కాదు కదా, ఒక ఇరవై గజాలు ఉన్నా అది నా ఇల్లు అని చెప్పుకోగలుగుతాను. డబల్ బెడ్రూమ్ ఇస్తే అది నా ఇండివిజువల్ కాదు కదా సార్, నాకు ఇండివిజువల్గా కావాలి. నేను అంబర్పేటలో ఉన్నా, నువ్వు అంబర్పేట సరౌండింగ్లో నా బిల్డింగ్ అట్లుంది, అట్లనే కట్టి ఇచ్చి ఇయ్యి, నాకు అబ్జెక్షన్ లేదు. నువ్వు అకస్మాత్తు వచ్చి కూలగొడతా అంటే మేము ఒప్పుకోం, ఒప్పుకోం, నువ్వు దిగిపోతావు అంతే. ఇంకా దిగిపో
మరి మొన్న మొన్న కూడా అన్నాడు బోర్ అడ్డం వచ్చిన బుల్డోజర్ లెక్కిస్తారు అదే చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు.
బుల్డోజర్ మీద మేము ఎక్కాల్సి వస్తుంది అప్పుడు, బుల్డోజర్ మీద మేము ఎక్కి తన్ని తోలాల్సి వస్తుంది వాళ్ళని. ఇక అంతకుమించి ఏం చెయ్యం ఇంకా. అది ఎక్కడనో జరిగింది. కానీ ఈ లంక ప్రజలంటే శ్రమను నమ్ముకొని ఉన్నారు సార్, ఎవరు దోచుకొని తినలే, అంతా మమ్మల్ని దోచుకొని నువ్వు బతికిపోతున్నావు. కానీ మీ మీ నుంచి అయితే మాకు ఒక్క రూపాయి కూడా వస్తలేదు. ప్రతి దాని మీద మేము పన్ను కట్టే బతుకుతున్నాం కదా, ఫ్రీగా అయితే నువ్వు ఏది ఇస్తలేవు కదా మాకు, మరి ఎందుకు ఈ న్యూసెన్స్ అంతా? ఇన్ని రోజులు గర్వని దోమలు, మూసినది మూసినది పరివాహక ప్రాంతం నువ్వు సరైన మంచిగా చేయాలని అనుకుంటున్నావు కదా, అది చేసుకో, అబ్జెక్షన్ లేదు. ప్రస్తుతం ఉన్న ఇండ్లు కూలగొట్టకుండా ఇప్పుడు ఎవరైతే అక్రమంగా దోచుకుంటున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు నాగార్జున కూలగొట్టినావు, తనకు ప్రాబ్లం లేదు కదా. మాలాగా బీద వాళ్ళ ఇండ్లు వచ్చి కూలగొడతా అంటే మళ్ళీ మేము అలా సంపాదించుకోవడానికి మా జీవిత కాలం పడుతుంది. మా బాధ అదే కదా, మా జీవిత కాలం సరిపోదు కూడా అంత ఇల్లు కష్టపడి ఈ సిటీలో కొనాలంటే. అది మా బాధ.
సో ఈ ఫ్రీగా ఇస్తున్నా, బస్సు ఫ్రీ ఇస్తున్నాం, మళ్ళీ ఉచిత కరెంట్ ఇస్తున్నాం, గ్యాస్ కూడా ఉచితంగా పోతుంది అని చెప్పి congress పార్టీ అంటుంది అమ్మ, మీకేం వస్తలే మళ్ళీ ఉచితంగా?
మాకేం వస్తలేవు సార్. అందుకనే కదా సార్ ఏదొక్క ఫ్రీగా ఇచ్చిండో ఒకసారి ఆయన దిగితే పైనకెంచి అందరం మాట్లాడతాం, కిందికి వస్తేనే ఏందనేది తెలుస్తుంది అని నేను అంటున్నా. ఒక్కసారి cm revanth reddy వస్తే ఎవరు మాట్లాడకపోయినా నేనైతే ధైర్యం చేసి మాట్లాడతా. ఆయన ఏం పెద్ద పులి కాదు కదా, సాధారణ మనిషే కదా, నేను మాట్లాడగలుగుతా తనతోని. ఏది ఫ్రీగా ఇచ్చిండు నాకు ఒక్కటన్నా కావాలి కదా, నేను నీకు ఓటేసి లాభం ఏంటి అసలు, నీకు ఓటేసినందుక నువ్వు నా ఇల్లు కూలగొడుతుంది. అందుకనే ఒకసారి వస్తే మేము కూడా మాట్లాడుకుంటాం ఆయనతో.
ఇది ప్రజాపాలన అంటారు, ఇందిరమ్మ అట్లా అనిపిస్తుందా మీకు ఈ పాలన?
దొంగ పాలన అనిపిస్తుంది మాకు, ఇది మమ్మల్ని చంపే పాలన అనిపిస్తుంది. ప్రజాపాలన ప్రజలు చంపేస్తుండ ఆయన, బతకనిస్తలేడు. ఫ్రీ బస్ అన్నాడు, నేను బండి మీద పోతున్నా, నాకు ఫ్రీ బస్ వల్ల ఏం యూజ్ లేదు కదా, ఏం యూజ్ లేదు. కాకపోతే మేమేమనుకున్నామంటే కొత్త ప్రభుత్వం కావాలి అన్నట్టు congress ని గెలిపించినాము అంతే, అదొక్కటే రీజన్. మాకు ఆయన వల్ల వస్తుంది ఏదో మేము తినేసి బతుకుతాం అనే ఉద్దేశంతో కాదు, కొత్త ప్రభుత్వం కావాలి. ప్రతిసారి kcr వస్తుండు కదా, ఒకసారి కొత్త ప్రభుత్వం వస్తే ఏమైతుంది, రిజల్ట్ ఏంటి, మార్పు ఏమైనా జరుగుతుందా అంతే. ఆయనను గెలిపించడానికి మార్పు అంటే ఏం చేస్తుండు, సగం హైదరాబాద్ క్లోజ్ చేద్దామని అనుకుంటుండు. మరి అదే ఆయన మా
సో ఏమైనా కనిపించిందమ్మా మార్పు ఇట్లా హైదరాబాద్ అంటున్నారు.
అని అవును కనిపిస్తుంది కదా, కూలగొడుతుండు కదా, ఎంతమంది కన్నీటికి కారణమైండు cm revanth reddy. ఏ నువ్వు కూలగొడుతున్నావు, కూలగొడతలేవంటే నువ్వు మంచిగానే చేస్తున్నావు, బట్ మాకేదన్నా న్యాయం చెయ్యి. అది మేము అంటుంది. మూసినది నీళ్ళు అన్నిటి కూడా మంచి నీరే, మీరు కలుషితం చేస్తున్నారని మమ్మల్ని నిందిస్తున్నావు కదా, నువ్వు మాకు ఏదైనా న్యాయం చెయ్యి. మేము కష్టపడి కట్టుకున్నాం, నీ ఇంట్లోకించి దోచుకొని వచ్చి కట్టుకోలేదు కదా, సో మాకు న్యాయం చెయ్యి. నేను అంబర్పేటలో ఉన్నా, నాకు యాభై గజాల ఇల్లు ఉంది, మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది, సో నాకు అంతనే ఇయ్యి. నువ్వు ఇచ్చి నువ్వు కూలగొట్టుకో, ఇప్పుడే ఖాళీ చేసి వెళ్ళిపోతాం మేము. ఎవరు అబ్జెక్షన్ చెప్పారు కదా, నువ్వు ఇప్పుడు వచ్చినా బుల్డోజర్ తీసుకొని మాకు బాధ లేదు. నేను అంటుంది అది.
కానీ మీకు మీకంటూ న్యాయం చేసి పోతే
న్యాయం. నువ్వు డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నా, నువ్వు రెండు లక్షలు ఇస్తా అన్నా, నువ్వు కోటి రూపాయలు ఇస్తా అన్నా నాకు వద్దు. నా ఇల్లు ఎట్లుందో నాకు అట్లనే కావాలి. నువ్వు ఒక కోటి ఇస్తా అన్నా అవి వృధా కదా, నేను ఏడ కొనుక్కోలేను ఇప్పట్లో, నా జీవితకాలం సరిపోదు నేను అట్లా కట్టుకోవాలంటే కూడా.
చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
గత థర్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మరి ఆయనకి ఎందుకో ఈ ప్రాబ్లం మాకు అర్థమవుతలేదు.
అంటే మీకు వాటర్ ప్రాబ్లమ్, ఇక్కడ దోమల ప్రాబ్లం అవన్నీ
అసలు ఏ ప్రాబ్లం లేదు, అన్ని అన్ని సౌకర్యంగా ఉన్నాయి. మాకు ఏ సమస్యలు లేవని మేము రీసెంట్గా ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు తీసేసి అంటే మా పరిస్థితి ఏంది?
అంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తారంట, ఇరవై ఐదు వేలు ఇస్తారంట అవన్నీ.
మాకు ఇరవై ఐదు వేలు వద్దు, డబల్ బెడ్రూమ్ వద్దు, మా ఇల్లు మాకే కావాలి. డబల్ బెడ్రూమ్ ఉన్నా కానీ మేము త్రీ ఫోర్ ఫోర్ ఫ్యామిలీస్ ఉంటాయి. మేము మా ఫోర్ ఫ్యామిలీస్ ఒక్క బెడ్రూమ్ ఇస్తే మేము అడ్జస్ట్ కాలేము, మాకు వద్దు.
మరి ఇంకోటి చూసుకుంటే ప్రజా మీకు ప్రజాపాలన అని అన్నారు, ప్రజాపాలన కనిపిస్తుందా?
నాకు అదేం అనిపించట్లేదు అసలు, అది ఏది క్లారిటీ లేదు అసలు మాకు. అది
ఫ్రీ ఫ్రీ కరెంట్ బిల్ కానీ ఫ్రీ గ్యాస్ కానీ అవన్నీ వస్తున్నాయి.
అసలు ఇంతవరకు మాకు ఏ పథకాలు రాలేవు. అవును, అసలు ఏది రాలేదు గవర్నమెంట్ నుంచి.
గ్యాస్ ఫ్రీ, కరెంట్ bill free, ఫ్రీ బస్ కానీ.
లేదు, మా అంతకు మేము ఉంటే కూడా మమ్మల్ని ఉండనియట్లేదు.
అమ్మా మీరు చెప్పండి అమ్మా. సో మీ మీరు
మేము అదేనండి, నెలల నుంచి కష్టపడి ఇళ్ళలో పని చేసుకుని ఇల్లు కొనుక్కున్నాం. ఇప్పుడు తీసేస్తా అంటే మధ్యలో కష్టం కదా. మరి ఎట్లా ఇప్పుడు ఎట్లా మధ్యలో ఇస్తా అంటే మేము ఎక్కడ పోయి పని చేస్తాం? ఇక్కడ కాబట్టి ఇక్కడ ఇక్కడ చేసుకుంటాం. ఎక్కడ డబల్ బెడ్రూమ్స్ ఎట్లా చేస్తాం?
ఇది ప్రజాపాలన అంటారు, ఇందిరమ్మ పాలన అంటారు, అట్లా అనిపిస్తుంది.
ఇప్పుడు ఏది రాలేదు, అసలు రాలేదు,
ఫ్రీ కరెంట్ బిల్ కానీ రెండు వేల ఐదు వందలు పెన్షన్ కానీ.
ఫ్రీ బస్ ఉన్నా ఫ్రీ బస్ ఉన్నా కానీ ఆ బస్సులో అసలు సీట్లు లేవు, ఏం లేవు, ఇరికిరికి పోతున్నాం.
ఏది లేదు అసలు.
మేము పోయేది ఎప్పుడో ఒక్కసారి, మాకు అది యూజ్ కావట్లేదు.
ఎప్పుడో ఒకసారి వెళ్తాం, రోజైతే వెళ్ళాం కదా డైలీ. వేరే ఏమన్నా పెట్టాలి లేని వాళ్ళ గురించి పథకాలు. ఇప్పుడు పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మాకు జాబులు లేవు, అలాంటివి పెట్టాలి.
ఇస్తున్నారట కదా జాబులు అందరికీ ఇస్తున్నారు.
ఏది మా అమ్మాయి డిగ్రీ అయిపోయింది, ఖాళీ ఉన్నది.
మా మరిది ఎంబీఏ చేసిండు, ఆయన కూడా ఇంకా ప్రైవేట్ జాబ్ చేసుకుంటుండు. గవర్నమెంట్ ఏడా ఇస్తుంది అసలు? దాని గురించి వివరాలే లేవు అసలు.
అయితే ఎవరైనా వేరే నాయకులు ఎవరైనా వచ్చిరామా వీడికి ఇప్పటివరకు అంటే మిమ్మల్ని ఇల్లు భరోసా కోసం?
వస్తున్నారు పోతున్నారు కానీ మాకు ఏది క్లారిటీ వస్తలేదు కదా. వస్తుండ్రు, వింటున్నాం, చేస్తున్నాం, అన్నీ అవుతున్నాయి.
అందరు వస్తున్నారు చేస్తున్నారు కానీ మాకే న్యాయం చేయట్లేదు. మా ఇల్లు పోవని ఎవరు చెప్పట్లేదు. మాకు కావాల్సింది అది, పో మా ఇల్లు మాకు పోవద్దు, మేము ఉన్నతనే ఉండాలి, అంతే మాకు కావాల్సింది.
మాకు ఏ బెడ్రూమ్లు వద్దు, ఏవి వద్దు, మా సొంత ఇల్లు మాకే కావాలి. మేము కష్టపడి కట్టుకున్నాం కాబట్టి మా ఇల్లు మాకుంటే చాలు.
సార్ మా సొంత ఇల్లు మాకే ఉండాలి. మేము రూపాయి రూపాయి జమ చేసుకొని ఇళ్ళ పని చేసుకొని కట్టుకున్నాం. ఇవాళ వచ్చి ఇల్లు కూల కొడతా అంటే ఎత్తుకుంటాం మేము. ఆయన మురికాలు ఉంటే ఆయన ఏమన్నా చేసుకుని మాకు సంబంధమే లేదు.
మీకు ఇబ్బంది అవుతుందంట దోమలు.
మాకేం ఇబ్బంది లేదు. మేము ఇబ్బంది పడుతుంటే ఆయన ఏం చేస్తుండు?
ఏమైనా లోన్లు లోన్లు తీసుకొని కట్టుకున్నది కాదు, చేసింది కాదు, సొంత పైసలతోటి మేము చేసుకున్నాం.
ఆయన చూసుకున్నాం, లోన్ తీసుకున్నాం, సొమ్ములు అమ్ముకున్నాము, లోన్ తీసుకున్నాం, బ్యాంక్ లోన్ తీసుకొని నెల నెల కట్టుకుంటున్నాం మేము.
ఏంటి నా
మాకొద్దు ఆయన సొమ్మే మాకు అవసరం లేదు. ఆయన ఇవాళ నిన్న ఇవాళ రాజ్యం వచ్చి మమ్మల్ని ఏడిపిస్తుండు రెండు నెలల నుంచి, రెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం.
ఇది ఇందిరా
మాకు వద్దే వద్దు, మాకు ఎలాంటి బాధ ఆయన కొద్దే వద్దు, మాకు మాకొద్దు, మాకు
మాకు ఎలాంటి క్లారిటీ కూడా లేదు.
ఇందిరమ్మ పాలన ప్రజా పాలన అంటారు అట్లుందా?
మాకేది వద్దు, ఏ ఇందిరమ్మ ఫలం వద్దు, మాకేది వద్దు, మా ఇల్లు మాకే చాలు.
ఏదొద్దు, మా ఇల్లు మాకుంటే చాలు.
మా పిల్లల చదువులు లేవు, ఎలాంటి సమస్యలు ఆ కాలువల్లో ఏమన్నా చేసుకోమని చెప్పు,
మాకు ఎలాంటి సమస్యలు లేవు. ఆ ఉన్న దాంట్లో వేసుకోమని చెప్పండి. ఆయన ఏం చేసు
మీరు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉందట కదా.
ఏం లేదు. అన్ని ఇప్పుడు వచ్చిన ముచ్చట్లే ఇవన్నీ, ఇప్పుడు వచ్చిన ముచ్చట్లే. ఆయన వచ్చినాకనే ఇవన్నీ అవుతున్నాయి.
మంచిగా లేదంటే మంచిగా పరిపాలిస్తలేడా?
లేదు సరే, ఏమిచ్చిండు ఏమిచ్చిండు మాకేమన్నా పింఛను?
మీకు free bus, free gas, double bedroom.
ఎవడేమన్నాడు ఎవడేమన్నాడు? మేము పోతున్నామా? మేము ఇళ్ళలో పని చేసుకుని ఊకే తిరగబోతామా? బస్సులలో పోతామా? ఎవడేమన్నాడు ఆయనకు? బతుకమ్మ చీరలు ఇచ్చిండు మాకు. మాకు ఇప్పుడు ఆయన ఆయన ఏంది kcr ఉన్నప్పుడే మంచిగా ఉండే మాకు.
kcr ఇప్పుడు మంచి లేదు.
మంచి లేదు లేదు, ఏమి ఇయ్యలే మాకు.
బతుకమ్మ చీరలు అవి
బతుకమ్మ చీరలు ఇయ్యలేదు. మేము బతుకమ్మనే వేసుకోవాలి ఈ సంవత్సరం.
ఈ భయంకి బుగులకి
ఈ బుగులకి ముగ్గురు చచ్చిపోయారు హార్ట్ అటాక్ వచ్చి గలీల్లే.
ఈ గలీలా
ఆయనన్న చావాలి, మేమన్నా చావాలి. మా ఇంట్లో పోతే
బుల్డోజర్లు ఎక్కిస్తామంట, బుల్డోజర్ ఎక్కిస్తాను అంటుడు కదా.
ఎక్కియని ఎక్కాను ఆడికి ఈడికి వంటాం మేము ఈ బస్సు మొత్తం.
విధంగానైనా శవమై ఉంటాం
ఆ విధంగానైనా శవమై ఉంటాం కానీ మా ఇల్లు చెక్క చెదరొద్దు, మా ఇంట్లో అడుగు పెట్టద్దు కూడా. మా అయ్య పుట్టిండా, మా మామ పుట్టిండా, ఎవడు పుట్టిండు, ఎవడికి ఎవరికి పుట్టిండు చెప్పు మా ఇల్లు తీయడానికి?
సీఎం అంటే తెలంగాణకు సీఎం కదా.
ఎవరికి సీఎం? ఎవరికి మా ప్రాణాలు ఇయ్యనిక?
సీఎం అయితే ప్రజలకి సేవ చేయాలి.
సీఎం అయితే ప్రజలకు, లేని వాళ్ళు ఉన్నోళ్ళు లేని వాళ్ళకు, గరీబ్ వాళ్ళకు రోడ్డు మీద తిరగటానికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి, అంతే.
మా ఇల్లు మేము
మా ఇల్లు మేము కట్టుకున్నాం,
మీకు ఇది
ఆయన లోన్
ఇది తీసేసి ఇస్తారంట డబుల్ బెడ్రూమ్.
ఏమొద్దు మాకెందుకు, మాకు ఏ డబుల్ బెడ్రూమ్ వద్దు వద్దు మాకు.
ఇదంతా డెవలప్ మీకోసమే చేస్తాడంట కదా.
ఏం చేసిండు? రోడ్ వేసిండా? ఏం చేయమను, చేసి చూపిమను, ఇప్పుడు చేసి చూపిమను, చేసి చూపి.
చెయ్యమనండి సార్, కాలువలో ఉన్న ప్లేస్ లో చేసుకోమనండి.
ఏం చేసిండు? వచ్చి ప్రాణాలు తీస్తుండు మమ్మల్ని, ప్రాణాలు తీస్తుండు.
చేయమని సరే, నెక్స్ట్ నువ్వే.
మీకు పథకాలు ఏమి అందుతలేవు అయితే.
మాకేమి లేవు, పింఛన్ లేవు, ఏమి లేవు, ఏమి లేవు. మా కష్టాలు మేము పడుతున్నాము, నాలుగు నెలలు పని చేసుకుంటున్నాము, ఇంకా ఇంట్లో ఉంటున్నాము. ఆ ఇల్లు కూడా తీసేయబట్టే ఇప్పుడు ఏడుంటాం మేము, ఏడుంటాం.
congress నాయకులు వస్తే మాట్లాడతారు ఇట్లా చెప్తారు.
మాట్లాడతాం మేము, మొన్న కూడా మాట్లాడినాం ఇట్లనే.
ఆయన వస్తే మాట్లాడుడే ఉంటుంది.
ఊకే ఏంది మాకే దమక్ ఖరాబ్ అవుతుంది మాకు ఆయన ఏంగా అంతే.